యాదాద్రి భువనగిరి జిల్లాలో సర్పంచ్ ఎన్నికల సందడి నెలకొంది. పోటాపోటీగా నువ్వానైనా అన్నట్టు ప్రచారాలు జోరుగా సాగుతున్నాయి. ప్రస్తుతం గతంలో కంటే యువకులు రాజకీయాల్లో చురుగ్గా కనబడుతున్నారు. యాదాద్రి జిల్లాలో సర్పంచ్ అభ్యర్థులు 564 వార్డుల్లో 2899 మంది బరిలో ఉన్నట్లు అధికారులు ప్రకటించారు. పోటీలో ఉన్న వారికి గుర్తులు కేటాయించారు. యాదాద్రి జిల్లాలోని 6 మండలాల్లోని 153 పంచాయతీలకు మొదటి విడతలో ఎన్నికలు జరగనున్నాయి. రామన్నపేట మండల పరిధిలోని ఇంద్రపాలక నగరంలోని 33 ఏళ్ల విక్రమ్కి గ్రామ ప్రజలు పట్టం కట్టబోతున్నారని అక్కడ ప్రజలు చెబుతున్నారు. పోటీలో ఉన్న విక్రమ్ గ్రామ అభివృద్ధికి ఎటువంటి పథకాలు రచించారు, తన కార్యాచరణ ఏంటి, దీనిపై మరింత సమాచారం మా నల్గొండ ప్రతినిధి శంకర్ అందిస్తారు.
సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో గ్రామాల్లో పల్లెల్లో ఎన్నికల హోరీ హోరీ అయితే ఊపందుకుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం రామన్నపేట మండలంలోని ఇంద్రపాలక నగరంలో ఉన్నాం. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా అయితే ఈసారి యువత పెద్ద ఎత్తున రాజకీయాల్లోకి అయితే వస్తున్నట్టు కనపడుతుంది. ప్రస్తుతం యువకుడు మన ముందున్నాడు. అసలు గ్రామ అభివృద్ధి అయిన ముందున్న ఆశయం ఏంది, అసలు ఎలాంటి ఆలోచనతో ముందుకు వస్తున్నాడు, గతంలో ఉన్న పాలకులు ఏం చేశారో ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం ఏదైనా చేద్దాం. చెప్పండి
నమస్కారం అండి. నా పేరు గర్దాస్ విక్రమ్. నేను యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం ఇంద్రపాల్ నగరం గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా ఏజ్ వచ్చేసి 33 సంవత్సరాలు. నేను ఒక యువకునిగా ఈ రాజకీయాల్లోకి వచ్చి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం ఉద్దేశంతో ఒక యువకుడైతే ఈ గ్రామానికి అభివృద్ధి చేస్తారనే ఒక లక్ష్యం పెట్టుకొని ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది. నేను గత 8-10 సంవత్సరాల నుంచి గ్రామంలో వివిధ రకాలు సేవలు చేసుకుంటూ గ్రామ ప్రజలకు ఏ సమస్య వచ్చినా ముందుండి పోరాడుతూ గ్రామంలో అన్ని రకాల వర్గాలకు, అన్ని రైతుల పక్షాన, యువకుల పక్షాన పోరాడుతూ గ్రామంలో సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కొన్ని మేర ఆ సమస్యలను నెరవేర్చాను. ఇంకా కొన్ని సమస్యలు అట్నే మిగిలి ఉన్నాయి. సొంతంగా మనమే రాజకీయంలో వచ్చి గ్రామ సర్పంచ్గా ఉంటే ఆ సమస్యలన్నీ పూర్తిగా పరిష్కరించవచ్చనే లక్ష్యంతో ఈసారి పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాను. నేను ప్రస్తుతం గ్రామంలోనే ఉంటా. వ్యవసాయ కుటుంబం, నాకు రైతుల బాధ తెలుసు. ఒక యువకునిగా యువకుల సమస్యలు తెలుసు. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సమస్య మీద అవగాహన ఉంది. మా గ్రామంలో ఒక 12 వార్డులు ఉంటాయి. వార్డులో ఏ వార్డులో ఎలాంటి ప్రణాళికలు చేసుకొని నేను ముందుకెళ్ళాలనే లక్ష్యంతో ఈరోజు సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నాను.
అన్న. ప్రచారం అయితే ఆల్రెడీ ముమ్మరంగా కొనసాగుతుంది. మిమ్మల్ని ఆదరిస్తారని మీరు విశ్వసిస్తున్నారు?
తప్పకుండా అండి. గ్రామంలో కూడా ఒక మార్పు కోరుకుంటున్నారు. కుటుంబ పాలనకు చరమగీతం పాడి గ్రామంలో అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, యువకులకు, ముఖ్యంగా యువకులకు రాజకీయాల్లో ఉంటే నేను చేసే పనులతో ఇంతకుముందుకు చేసిన పనులనే మీరే ప్రత్యేకంగా రాజకీయంలో ఉంటే ఈ ఊరు బాగు చేస్తారనే లక్ష్యంతో నన్ను యువకులు ముందుండి నడిపిస్తుర్రు. అలాగే రైతుల పక్షాన పోరాటం చేయడంతో రైతులందరూ కలిసి మీలాంటి ఒక రైతు బిడ్డ అయితేనే మా రైతుల సమస్యలు తీరుస్తారనే లక్ష్యంతో నన్ను రైతులు కూడా ముందుండి ప్రోత్సహిస్తున్నారు. అందుకే నేను ప్రత్యక్షంగా రాజకీయంలోకి వచ్చి ఈసారి సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నాను.
అన్న, ఇంద్ర పాలక నగరంలో ప్రధానంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా మీరు తీర్చబోతున్నారు?
మా గ్రామంలో ప్రధాన సమస్యలు వచ్చేసి గ్రామ పంచాయతీ ఆవరణలో అయితే ప్రధాన సమస్యలు వచ్చేసి వీధి లైట్లు, డ్రైనేజీలు, కరెంటు సమస్య ప్రధానంగా ఉంది. అదేవిధంగా సీసీ రోడ్ల సమస్య కూడా ఉంది. అదేవిధంగా యువకులకు వచ్చేసి యువకులకు ఒక గ్రంథాలయం ఏర్పాటు చేయాల్సి, ఒక వాటర్ ఫిల్టర్ ఏర్పాటు చేసి గ్రామ ప్రజలకు త్రాగునీరు కోసం, మంచినీటి సౌకర్యం కోసం ఒక వాటర్ ఫిల్టర్ ఏర్పాటు చేసి, గ్రామంలో హై స్కూల్ ఉంది. హై స్కూల్లో సుమారు 3-4 ఎకరాల హై స్కూల్ ఉంది. కాకపోతే ఆ స్కూల్ని మొత్తం మీరు స్కూల్ ఉన్నా కూడా ఆ స్కూల్లో పిల్లలు ఎవరు చదవట్లేదు. అందరూ పక్కన మండల ప్రైవేటు పాఠశాలకు ఆ వసతులు కరెక్ట్ వసతులు లేకపోవడం వల్ల వేరే వేరే మండల కేంద్రాలకు వెళ్ళి చదువుకోవాల్సి వస్తుంది. ముందు ఒక స్కూల్ని లక్ష్యంగా పెట్టుకొని స్కూల్ని అభివృద్ధి చేసి రైతుల పక్షాన రైతులకు మార్కెట్ లేక రైతులు మొన్న పడ్డ అకాల వర్షాలతో చాలా ఇబ్బందులు పడ్డారు. చాలా శాశ్వత మార్కెట్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా గ్రామంలో యువకులు చాలా మంది ఉన్నారు. ఉద్యోగ కల్పన లేక చాలా మంది ఉన్నారు. యువకులకు ఉద్యోగ కల్పన కోసం జాబులు ఏర్పాటు చేసే విధంగా వివిధ కంపెనీలతో సంప్రదించి జాబులు ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో నేను ముందుకెళ్తున్నాను.
అన్న, ఇక్కడ గ్రామస్తులు చెప్పేది ఏంటంటే మీరు రాజకీయాలు రాకముందుకే ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. ఏమేం కార్యక్రమాలు చేశారు, ఎలాంటి కార్యక్రమాలు?
మేము గతంలో మేము రాజకీయాల్లోకి రాకముందుకే మేము గత ప్రభుత్వం నుండి కొట్లాడి గ్రామంలో ప్రధాన ఆలయమైన శంకరగుట్టకు సీసీ రోడ్డు వేయించడానికి ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చి రోడ్డుకు మరమ్మతులు చేశాము. అదేవిధంగా గ్రామంలో నిరుపేద కుటుంబాలు ఎవరు చనిపోయినా వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి ఆర్థికంగా అన్ని విధాలుగా వాళ్ళకి కావాల్సిన వసతులు ఏర్పాటు చేశాము. అదేవిధంగా విద్యార్థుల పట్ల మేము స్కూల్లో కూడా చాలా కార్యక్రమాలు చేశాం. స్కూల్ పిల్లలకు షూ కానీ, నిరుపేద విద్యార్థులు ఫీజు కట్టలేని పరిస్థితులు చాలా మంది విద్యార్థులకు ఫీజు కట్టడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం నుంచే ప్రతి ప్రభుత్వం నుంచే ప్రతి దాన్ని నేను ప్రజలకు చేరే విషయం ముఖ్యంగా ముందుండి ప్రోత్సహించాను. కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు తెలవలేకపోయే వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ సంక్షేమానికి మీరు ఎలిజిబుల్ అవుతారని చాలా మందికి సంక్షేమ పథకాలు అందించడం జరిగింది.
అన్న, ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ప్రభుత్వం తరపున కానీ ప్రతిపక్షం పార్టీ కానీ కాకుండా ఇండిపెండెంట్ గా వేశారు. మీరు వాళ్ళని గెలిచే ప్రయత్నం అయితే మీకు ఆశాభావం వ్యక్తం చేయొచ్చా?
తప్పకుండా అండి. నా ప్రజలకు ఈరోజు నేను గత 3 రోజుల నుంచి ప్రచారం మొదలు పెడుతుంటే మీలాంటి నాయకుడుకు మా గ్రామానికి కావాలి, ఈ గ్రామంలో కుటుంబ పాలనకు చరమగీతం పాడాలని యువకులు, ముసలివారు, రైతులు, అన్ని వర్గాల ప్రజలు సంపూర్ణ మద్దతు తెలుపుతూ నాతో పాటు కలిసి నడుస్తున్నారు.
చూశారు కదండి, విక్రమ్ చెప్పేది ఏంటంటే రాజకీయాల రాకముందుకే ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు, యువతే నన్ను ముందుండి నడిపిస్తున్నారు. ఈసారి నువ్వు ఇండిపెండెంట్గా వేస్తే ప్రజలు ఆదరిస్తారు. నువ్వు ఎటువంటి పదవి ఆశించినప్పుడే ఎలాంటి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినావు. అలాంటిది ఇలా నువ్వు రాజకీయ నాయకుడిగా అయితే మన గ్రామం రాష్ట్రంలోనే ముందంజలో ఉంటది, అభివృద్ధిలో తోడ్పడుతుంది అనేది యువకులు చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. అదేవిధంగా గ్రామస్తులు యువకుడినే ఎక్కువ ఎంచుకుంటున్నారట. గత పాలకులు ఏంటంటే ఒకే కుటుంబ పాలన జరుగుతుంది, మార్పు కోరుతున్నారు. ఇక్కడ విక్రమ్ అయితేనే యువకులకి ధీటుగా ఉంటారు, ఎటువంటి సమస్య అయినా కానీ ఎదుర్కొంటారని ఇక్కడ ప్రజలైతే కోరుకున్న పరిస్థితి కనపడుతుంది. ఇది ఇక్కడ ఇంద్రపాలక నగరం ఉన్న తాజా పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో.